Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ, ఉక్కు మనిషి ఇందిరాగాంధీ, ఉక్కు మనిషి ఇందిరాగాంధీ, ఉక్కు మనిషి ఇందిరాగాంధీ, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, ఉక్కు మనిషి ఇందిరాగాంధీ. కొనసాగిస్తాం ఇందిరమ్మ గారి ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం ఇందిరమ్మ గారి ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం ఇందిరమ్మ గారి ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం ఇందిరమ్మ గారి ఆలోచన విధానం. జోహార్ ఇందిరమ్మ గారు, జోహార్ ఇందిరమ్మ గారు, జోహార్ ఇందిరమ్మ గారు, జోహార్ ఇందిరమ్మ గారు. ఇందిరాగాంధీ గారి పరిపాలన విధానం భారతదేశంలో ఏ రకంగా ఆయన తీసుకున్న నిర్ణయాల్లో ఈ ఊరు చాలా పెద్ద ఊరు. ఈ ఊరిలో ఉన్నటువంటి వారందరూ కూడా సరే ఆ అమ్మను ఇక్కడ వాళ్ళ ఊర్లో నిలబెట్టారు. నిలబెట్టిన సమయం, సందర్భం, ఏ సంవత్సరం, ఎవరెవరు అనేది
ఈ గ్రామ వాస్తవ్యులు 1980వ సంవత్సరం ఆఖరి 81 ఫ్రంట్లో అంటే స్టార్టింగ్ ఇయర్లో ఎండ్ ఆఫ్ the year అంటే మా ఊరు కంప్లీట్ అప్పట్లో 150 ఇల్లు, ఆ 150 ఇల్లు కంప్లీట్గా ఒక్క ఇల్లు మట్టుకు నిలిచింది. మొత్తం అగ్నికి ఆహుతి అయ్యి అగ్నిదేవుడు మమ్మల్ని అన్యాయం చేసినాడు. ఆ తరుణంలో మన ఇందిరాగాంధీ అమ్మ తల్లి గారు ప్రధానమంత్రిగా ఉండి ఈ రూట్లో ఎలక్షన్ ప్రాపగేషన్లో వచ్చినప్పుడు ఇందిరాగాంధమ్మను మా ఊర్లో నిలబెట్టి ఆ అమ్మ కాళ్ళ మీద పడి వేడుకున్న తర్వాత ఆ అమ్మ వచ్చి ఈ బండపల్లి గ్రామ వాస్తవ్యులు ఇల్లు లేకుండా అవస్థపడతా ఉండారనేసి, నీళ్లు నిప్పులు లేకుండా అవస్థపడతా ఉండారనేసి ఆ అమ్మ కరుణించి మాకు ఇళ్ల జాగాలు 5 సెంట్ల పట్టాలు ఇప్పించినారు. ఆ తల్లికి మేము శతకోటి వందనాలు నమస్కారాలు చేసి
ఎన్ని సెంట్లు ఇంటి స్థలం?
5 సెంట్ల ప్రతి ఒక్కరికి 5 సెంట్ల ఇల్లు ప్రదానం చేసి ప్రధానమంత్రిగా పేరుగాంచిన ఆ తల్లికి శతకోటి నమస్కారాలు మేము తెలియపరుచుకుంటున్నాము.
గట్టిగా చెప్పాలి మీరందరూ.
అదేవిధంగా ఆయమ్మ ఇళ్ళ స్థలాలు పట్టాలు ఇచ్చినారు. అంటే 500 రూపాయలు చొప్పున డబ్బులు కూడా ఇచ్చినారు. ఎన్టీ రామారావు గారు ఆ టైంలో మన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన వచ్చి ఇళ్ళ స్థలాలు పట్టాలు సర్వే చేసి ప్రతి ఒక్క ఇల్లు లేని ప్రతి ఒక్క గ్రామస్తులకి ఇళ్ళ పట్టాలు ప్రదానం చేసి మండల ఎంఆర్ఓ, సబ్ కలెక్టర్, కలెక్టర్ గారు అందరూ వచ్చి మాకు ఇళ్ళ పట్టాలు ప్రదానం చేసి అప్పట్లో మాకు 250 ఇల్లు శాంక్షన్ చేసి పట్టాలు, ఇళ్ళ పట్టాలు సర్వే చేసి ఇచ్చినారు. ఆ విధంగా ఈ తల్లి మహాతల్లి యొక్క అనుగ్రహం వలన, ఎన్టీ రామారావు గారి అనుగ్రహం వలన మా ఊరు ఈనాడు సుఖక్షేమంగా సుభిక్షంగా ప్రజలు బ్రతుకుతున్నారంటే ఈ మహానేతల యొక్క అనుగ్రహమే. వారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఈ బండపల్లి గ్రామ వాస్తవ్యులు అందరూ ఆ యమ్మ
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా చిత్తూరు జిల్లా అధ్యక్షులు కోటి గారు భాస్కర్ గారు, అదే రకంగా పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిలమ్మ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీమతి ఇందిరాగాంధీకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఆయన గురించి స్మరించుకుంటున్నాం. మనకందరికీ తెలుసు, ఈ భూమి పైన ఎక్కువగా ఉండేది ఆధిపత్యం మగవాడిది. ఈ భూమి పైన భర్త చనిపోతే ఈరోజు కూడా సాంప్రదాయంగా ఎదురుగా వస్తే చెడ్డ జరుగుతుంది అని ఆనవాయితీతో జీవిస్తున్నటువంటి ఈ భూమి పైన, అదే రకంగా ఈ భూమి పైన సామ్రాజ్యాలకు రాజ్యాలకు మగవారే పెత్తనంగా ఉండే ఈ భూమి పైన, ఇలాంటి భూమి పైన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో పుట్టడం, ఈ దేశంలో రాజకీయాలుగా ఎదగడం, ఈ దేశానికి ప్రధానమంత్రి అవ్వడం, భారతదేశ నలుమూలల కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ప్రతి పల్లిలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ పంచిన భూములు, ఇందిరమ్మ ఇచ్చినటువంటి చట్టాలు, ఇందిరమ్మ పెట్టినటువంటి ఈరోజు అభివృద్ధి ఈరోజు కూడా సరే మీకు తెలుసు. ఈ మధ్యకాలంలో అది వరకు రాజుల దగ్గర కానీ భూస్వాముల దగ్గర కానీ వేల ఎకరాలు ఉండేది. సీలింగ్ చట్టం తీసుకొని వచ్చి ఆ భూములంతా పేదలు పంచడం జరిగింది. మహిళలకంతా కూడా సమానమైనటువంటి చట్టాలు తీసుకొని రావడం జరిగింది. పేదవాళ్ళందరినీ కూడా సమానంగా చూసేదానికి అనేక కార్పొరేషన్లు పెట్టేది. మీకు తెలుసు, మనం కూడా చదువుకునే రోజుల్లో లాందర్ల కింద, దీపాల కింద చదువుకున్న రోజులు. మన ఊరికి కనీసం ఇల్లు ఉండేది కాదు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇంటి స్థలం అంటే 1 సెంటు, ఇంటి స్థలం అంటే 1.5 సెంటు, ఇంటి స్థలం అంటే 2 సెంట్లు. ఇందిరమ్మ అట్లా కాదు. ఇందిరమ్మ ఒక పెద్ద ఆయన ఈ ఊర్లోని ఇప్పుడే చెప్పాడు, మాకు 250 మందికి మా ఊర్లో ఒక్కరికి 5 సెంట్లు చొప్పున ఆ రకమైనటువంటి భూములు పంచి, అదే రకంగా ఆ మారుమూల ప్రాంతంలో ఉండే ఊర్లకన్నటి కూడా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి, ఈది లైట్లు ఇచ్చి, ఈరోజు అందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో కూడా స్కూల్లో పెట్టించి, ఆ రోజు ఈరోజు అంగన్వాడీలు, ఆ రోజు బాలబడీలు స్కూల్ పెట్టించి, మీకు తెలుసు ఆ రోజుల్లో చిన్న పిల్లకాయలు మామూలుగా ఇక్కడ త్వరలు పోయేది, మామూలుగా చెయ్యి హ్యాండిక్యాప్డ్ కానీ కాలు హ్యాండిక్యాప్డ్ కానీ ఈ రకమైనటువంటి అంగవైఫల్యాలతో పుట్టే ఈ దేశంలో ఆ అమ్మ తీసుకొని వచ్చినటువంటి పౌష్టిక ఆహారం వల్ల ఈరోజు ఎక్కడ కూడా సరే నలుమూలల వాళ్ళు తీసుకొని వచ్చినట్టు అభివృద్ధిలో కూడా ఈరోజు ప్రతి పుట్టిన ప్రతి బిడ్డ ఈరోజు చాలా క్షేమంగా ఆ రకమైనటువంటి పోషక ఆహారం తీసుకొని వచ్చి ఈ భారతదేశం ఒకప్పట్లో కరువు కాటకాలతో ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వలసపోయే ఈ దేశాన్ని ఆయన ఈరోజు భూములంతా మొత్తం పంచి ఈరోజు ఇంకా రాబోయే 200 సంవత్సరానికి కూడా ఆహార ధాన్యాలు ఉత్పత్తిని చేసిన దాంట్లో ఈ యొక్క ఘనమైనటువంటి చరిత్ర ఇందిరాగాంధీది. ఆ రోజు ఆ అమ్మ భూములు పంచింది కాబట్టి ఈరోజు ప్రతి గ్రామంలో పంటలు పండుతున్నాయి. ఆ పంటల వల్ల ఈరోజు మనకు ఆహార ధాన్యాలు కోరుకున్నటువంటి ఆహారం కూడా ఈరోజు మామూలుగా ప్రతి పేదవానికి దక్కుతా ఉంది. అదే రకంగా ఆ అమ్మ పేదవాన్ని పైకి తీసుకొని రావాలని కార్పొరేషన్లు పెట్టింది. బీసీ కార్పొరేషన్ తీసుకొని వచ్చింది, ఎస్సీ కార్పొరేషన్ తీసుకొని వచ్చింది, ఎస్టీ కార్పొరేషన్ తీసుకొని వచ్చింది, ఇంకా మిగిలిన అన్ని కార్పొరేషన్లు తీసుకొని వచ్చి కూడా ప్రభుత్వ అధికారి బాధ్యతగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల సంక్షేమానికే అనే రకంగా ఆ అమ్మ పరిపాలన విధానంలో ఎక్కడ కూడా సరే రాజీ పోకుండా, ఒకప్పట్లో మామూలుగా మనకు పాకిస్తాన్కు యుద్ధం వచ్చినప్పుడు కూడా భారతదేశాన్ని ఆ పాకిస్తాన్ను రెండు ముక్కలుగా చీల్చినటువంటి ఘనత ఇందిరాగాంధీది. ఈరోజు ఆ రోజుల్లోనే అమెరికా ప్రెసిడెంట్ కూడా ఇందిరాగాంధీ కానీ వార్నింగ్ ఇస్తే అప్పుడు ఆయమ్మ ఒక మాట అనింది, అయ్యా మేము మీ దేశస్తులు గౌరవిస్తాం, అయితే మీకు మాకు యుద్ధం వస్తే మేమేదో మమ్మల్ని మేము కాపాడుకునే శక్తి సామర్థ్యాలు మాకుండదనేసి ఆయన పీరియడ్లోనే అమెరికా దేశం లాంటి ప్రపంచ దేశంలోనే అమెరికా దేశం లాంటి దేశాన్ని కూడా హెచ్చరిక చేసినటువంటి ఒక ఉక్కు మనిషి ఎవరంటే ఒక ఇందిరాగాంధీ. అలాంటి ఇందిరాగాంధీ వల్ల ఈరోజు మన గ్రామాల్లో కానీ, పాఠశాలలు కానీ, ఇండ్లు కానీ, భూములు కానీ, మామూలుగా ప్రభుత్వంలో తీసుకొని వచ్చినట్టు అనేక సంస్థలు, రైల్వే కానించి ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలంతా కూడా సరే పేదలకంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీ అందరికి కూడా ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ ఊర్లో ఇక్కడ ఉన్నారు అందరూ ఉద్యోగస్తులు చేసే వాళ్ళంతా వీళ్ళందరినీ కూడా సరే ఆ రోజుల్లో వాళ్ళు తీసుకొని ఇచ్చిన సంస్కారాల వల్ల ఈరోజు అందరూ కూడా డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు, మామూలుగా ఐఏఎస్ అయినారు, ఐపీఎస్ అన్నారు. ఈ రకమైనటువంటి అభివృద్ధిలో ఎక్కడ ఆయన రాజీ పోకుండా చివరికి చివరికి ఆయన అనుకున్నట్టుకే చివర రక్తం బొట్టు కూడా ఈ భారతదేశానికి, ఈ భారత ప్రజాస్వామ్యానికి ఆయన అంకితం చేసింది ఈ రాజ్యాంగం.
మాజీ ప్రధాని ఇందిరమ్మ వర్ధంతి సందర్భముగా పూతలపట్టు నియోజకవర్గం నందు బండపల్లిలో ఆ కాలంలోనే ఇందిరమ్మ చేసిన సేవలకు గుర్తుగా స్థానికులు ఇందిరమ్మను ఎన్నుకోవడం జరిగింది. ఈ దశలోనే ఈరోజు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో చూస్తే రక్షణ లేదు, స్వాతంత్రం లేదు, రాజ్యాంగానికే విలువ లేదు. అలాంటి పరిపాలన కేంద్ర రాష్ట్ర పరిపాలన జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలారా ఆలోచించండి. మరోసారి ఇందిరమ్మ రాజ్యం రావాలంటే ఖచ్చితంగా రేపు జరిగే స్థానిక ఎలక్షన్లో 2029 ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మీరందరూ సపోర్ట్ చేయాలని ఈరోజు ఇందిరమ్మ వర్ధంతి సందర్భంగా అందరిని కోరి మనం చేస్తాం. Thank you.
సందర్భంగా వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చేస్తున్నటువంటి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మనకు పల్లెకి వెలుగంటూ రావడం అంటే ఇందిరమ్మ అన్నది మనకందరికీ తెలుసు. అంటే వెలుగంటే కరెంటు కానీ, పిల్లల విద్యుత్ సంబంధించి చదువులు కానీ, ఇల్లు కానీ, ఈరోజు పేదరికం అన్నది కనుక్కునింది ఎవరంటే మన ఇందిరమ్మ అన్నది మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, మన ఇందిరమ్మ ప్రధానిగా ప్రజల పరిపాలనలో ప్రతి ఒక్కరికి, ప్రతి పల్లెకు చేస్తున్న మేలును గుర్తించుకొని మరి అలాంటి ప్రభుత్వం రావాలని, అలాంటి ఇందిరమ్మ కాంగ్రెస్ని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇందిరమ్మకు నమస్కారం చేస్తున్నాను.